Welcome to TBC news. Mahabubnagar అభివృద్ధిలో భాగస్వాములు కావాలి అని సీనియర్ సిటిజన్స్ ఫోరం సభ్యులకు పిలుపునిచ్చిన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్నం శ్రీనివాస్ రెడ్డి. మహబూబ్ నగర్ పట్టణంలోని మెట్టుగడ్డలో 10 లక్షల రూపాయల జనరల్ ఫండ్ నిధులతో నిర్మించనున్న సీనియర్ సిటిజన్స్ ఫోరం సమావేశ మందిరం భవనానికి భూమి పూజ నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్దిష్టమైన ప్రణాళికలతో విజన్ 2047 ను అమలు చేస్తున్నారని, వారి అడుగుజాడల్లో నడుస్తూ మన మహబూబ్ నగర్ ను కూడా తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నట్లు ఆయన స్పష్టం చేశారు. 2047 వరకు మన మహబూబ్ నగర్ ఎలా ఉండాలి, ఏ ఏ అభివృద్ధి పనులు చేయాలి అని ఓ నిర్దిష్టమైన ప్రణాళికలతోటి ముందుకు సాగుతున్నామని ఆయన చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశీస్సులతో మన మహబూబ్ నగర్ ను మున్సిపల్ కార్పొరేషన్ గా అభివృద్ధి చేసుకున్నామని, ట్రిపుల్ IT కళాశాల మహబూబ్ నగర్ కు తెచ్చుకున్నామని, పాలమూరు యూనివర్సిటీలో లా మరియు ఇంజనీరింగ్ కళాశాలలను కూడా తెచ్చుకొని మహబూబ్ నగర్ గౌరవాన్ని పెంచుకున్నామని ఆయన తెలిపారు. శాశ్వతమైన అభివృద్ధి అంటే అన్ని రకాల విశ్వవిద్యాలయాలు, రోడ్లు, వైద్యం, డ్రైనేజీలతో పాటు అన్ని మౌలిక సదుపాయాలు కల్పించినప్పుడే సాధ్యమని అన్నారు. దీర్ఘకాలిక లక్ష్యంతో మన మహబూబ్ నగర్ ను కార్పొరేషన్ గా మార్చుకొని మన గౌరవం పెంచుకున్నామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అర్బన్ డెవలప్మెంట్ ద్వారా ఇచ్చే నిధులను ఎక్కువ తెచ్చుకొని మన మహబూబ్ నగర్ ను అన్ని విధాలా అభివృద్ధి చేసుకోవచ్చు అని ఆయన అన్నారు. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా తాగునీటి కోసం 220.94 కోట్ల రూపాయలు మన మహబూబ్ నగర్ కార్పొరేషన్ కు మంజూరు అయ్యాయి అని ఆయన తెలిపారు. మహబూబ్ నగర్, భూత్పూర్, జడ్చర్ల ఒక క్లస్టర్ గా 736 కోట్ల రూపాయలతో ప్రాజెక్టు తయారు చేశామని, భవిష్యత్తులో అద్భుత నగరంగా ట్రై సిటీ తయారు చేస్తామని ఆయన తెలిపారు. మహబూబ్ నగర్ ను ఎడ్యుకేషనల్ హబ్ గాను, ట్రాన్స్పోర్ట్ హబ్ గాను మరియు మెడికల్ హబ్ గాను తీర్చిదిద్దడం, ఉత్తమమైన జీవన విధానంతో పాటు మన పిల్లలకు ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి ఫౌండేషన్ వేస్తున్నామని, ఉత్తి మాటలు చెప్పడం కాదు, అభివృద్ధి చేసి చూపిస్తాం అని ఆయన స్పష్టం చేశారు. ఏదైతే మహబూబ్ నగర్ ఫస్ట్ అని కలలు కంటున్నానో ఆ కలలు నిజం చేయుటకు మీరంతా సహకరించాలని ఆయన సీనియర్ సిటిజన్స్ ను కోరారు. రాబోయే రోజుల్లో మంచి ఫలాలు అందుతాయని ఆయన స్పష్టం చేశారు.